గారు, నేను సారపాక గ్రామ పంచాయతీ.
సారపాక గ్రామ పంచాయతీ 1వ వార్డు సభ్యురాలైన కోటమర్తి లక్ష్మీ ప్రసన్న అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you అమ్మా, శుభాకాంక్షలు.
మేదర గ్రామ పంచాయతీ 2వ వార్డు సభ్యుడైన మువ్వా వెంకటేశ్వర్లు అనబడే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని నేను నమ్మిన ఏకైక సిద్ధాంతం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సిద్ధాంతం సాక్షిగా నన్ను ఎవరైతే గెలిపించారో ఆ ఓటర్ల సాక్షిగా నా గెలుపు బాటలో వెన్నంటి నా ప్రాణ స్నేహితుల సాక్షిగా భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ 3వ వార్డు సభ్యురాలైన బాలి కనకరత్నం అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ.
సారపాక గ్రామ పంచాయతీ
4వ వార్డు సభ్యురాలనైన
4వ వార్డు సభ్యురాలనైన పిల్లి గౌరి నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన
పిల్లి గౌరి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతున్నని భగవంతుని పేర నా షష్ఠనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను. Thank you అమ్మా గౌరీ గారు, thank you.
సారపాక గ్రామ పంచాయతీ 5వ వార్డు సభ్యురాలైన దర్పుల శిరోష అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you అమ్మా.
సారపాక గ్రామ పంచాయతీ
6వ వార్డు సభ్యురాలైన భూక్య హైమవతి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
6వ వార్డు సభ్యురాలైన భూక్యా హేమావతి అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ హైమవతి గారు.
నేను
సారపాక గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యుడినైన గుగులోత్ భీమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
సారపాక గ్రామ పంచాయతీ 7వ వార్డు సభ్యులైన గుగ్లోత్ భీమాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ భీమా గారు.
పంచాయతీ 8వ వార్డు సభ్యురాలైన బోల్లమ్మాను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరిస్తున్న పదవిని విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్ ఉమా గారు.
సారపాక గ్రామ పంచాయతీ 9వ వార్డు సభ్యుడైన భట్టు రాములు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్.
గ్రామ పంచాయతీ 10వ వార్డు సభ్యుడినైన పార్టీ అశోక్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని తల్లిదండ్రుల సాక్షిగా భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుడినైన తిరుపతి యేసోబు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించి భగవంతుని, నా వెనకున్న పెద్దలు, అన్నలు లాంటి నన్ను నడిపించేందుకు నిత్య సృష్టితో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్స్ యేసోబు గారు.
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్
పంచాయతీ 14వ వార్డు సభ్యురాలైన నేను కొమరం సావిత్రి అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రయాణం చేయబోతున్నాను.
కంగ్రాచులేషన్స్ అండి.
అది సారపాక గ్రామ పంచాయతీ 15వ వార్డు సభ్యులైన భూక్య కళ్యాణి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరిట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను సారపాక గ్రామ పంచాయతీ
నేను సారపాక గ్రామ పంచాయతీ 17వ వార్డు సభ్యుడైన
17వ వార్డు సభ్యుడినైన వారాల రామకృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
రామకృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ రామకృష్ణ గారు. గట్టిగా గట్టిగా. సారపాక గ్రామ పంచాయతీ
సారపాక గ్రామ పంచాయతీ
18వ వార్డు సభ్యురాలనైన
18వ వార్డు సభ్యురాలనైన
పూజారి శ్రీదేవి నేను
పూజారి శ్రీదేవని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించుతానని భగవంతు పైన సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్ అండి శ్రీదేవి.